ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో పదకొండవ రాశి కుంభరాశి వారి jyoshyam భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కపెట్టి వారి జ్యోతిష బలం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. అలాగే కుంభలగ్నంలో పుట్టినవారు, శతభిష నక్షత్రంలో పుట్టినవారు, పూర్వభద్ర నక్షత్రంలో పుట్టినవారు, ధనిష్టా నక్షత్రంలో పుట్టినవారు కుంభరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. కుంభరాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వారి పేరు మీద రెండు గవ్వలు పడ్డాయండి. చాలా వరకు శుభకరం ఉన్నది కుంభరాశి వారి జాతక బలంలా. మీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం కుండ కుండలో నీళ్లు అన్నట్టు వీరికి సహకారం అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా వీరి పంచాంగ శాస్త్ర ప్రకారం ఎల్నాటి శని ప్రభావం ఉన్న మాత్రం గవ్వల శాస్త్ర ప్రకారం శుభకరం ఉన్నదండి. చంద్రమహారదశ జాతకం కానీ గౌరవాదులు లభించే అవకాశం ఉంది వీరి పేరు మీద. కానీ ధనం ఖర్చు అవుతుంది. ఖర్చు అయినా సరే మాత్రం కుడి చేతిలో ఖర్చు అవుతూనే ఎడమ చేతిలో వస్తూనే ఉంటాయి వీరి జాతక బలంలా. ముఖ్యంగా ఆర్థిక లావాదేవీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మాత్రం వీరి జాతకంలో మాత్రం విలువైన వస్తువులు కొనే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం చాలా కాలం నుంచి పెండింగ్లో పడ్డ పనులు జరిగే అవకాశం ఉంటుంది. హితులు సన్నిహితులు స్నా సహకారం చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా వీరికి అవసరంతో వీరి దగ్గర వచ్చే వాళ్ళే చాలామంది ఉంటారు. కానీ మాత్రం వీరికి మేలు చేసేవారైతే రారండి. మొత్తం అతిథులు వచ్చేవారి వారు పబ్బం గడుకునేవారు, వారికి అవసరం వచ్చే వారికి అవసరం పడి వచ్చేవారే వచ్చే అవకాశం ఉంది వీరి పేరు మీద. అయినా సరే వారితో వీరికి మంచి జరుగుతుంది కానీ చెడు జరిగే అవకాశం అయితే ఉండదు. పేరు కీర్తి ప్రతిష్ట పెరిగే అవకాశం ఉంటుంది. కానీ కుటుంబ స్థానంలో మాత్రం మంచిగా లేదు. వీరి జాతక బలానికి ఇబ్బందికరమైన ఫలితం ఉంది. ఆరోగ్యంలో చిక్కులు చికాకులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం ముఖ్యంగా ముప్పై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాల లోపల ఉన్నవారు ఆరోగ్య భంగాలు అవుతాయి. నలభై నుంచి యాభై సంవత్సరాలు ఉన్నవారు సంసారంలో చిక్కులు చికాకులు ఉంటుంది. యాభై నుంచి అరవై సంవత్సరాలు ఉన్నవారు పేరు మీద చూడాలంటే ఉద్యోగరీత్యా చాలా వరకు చికాకులు ఉంటాయి. కానీ అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు ఉన్న వారికి మాత్రం మానసిక చికాకులు ఉంటాయి. కానీ ఇరవై నుంచి పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు ఉన్న బాలబాలికలకు చాలా వరకు శుభకర యోగ బలం ఉంటుంది. కళ్యాణ విషయం, శుభకార్య విషయం నువ్వు దూరం ఉండటం మంచిది. వీరికి రోడ్డు ప్రమాదాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. కానీ కాబట్టి మాత్రం ప్రయాణ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అష్టమి తిథి, అమావాస్య తిథి, పౌర్ణమి తిథి, అలాగే మాత్రం దగ్ధయోగంలో మాత్రం ప్రయాణం చేయవద్దండి. దగ్ధయోగం ఎలా తెలియాలంటే మనం నోటితో చెప్తే అర్థం కాదండి. పంచాంగం ప్రకారం చూసుకోవాలి. ఒక్కొక్క వారానికి, ఒక్కొక్క తిథికి, ఒక్కొక్క నక్షత్రానికి అది ప్రయాణం అనేది పడదు. ఆ టైంలో మాత్రం ప్రయాణం చేయవద్దు. ఇంపార్టెంట్ దూర ప్రయాణం పది కిలోమీటర్, ఇరవై కిలోమీటర్ కాదు, రెండు మూడు వందల కిలోమీటర్, వంద కిలోమీటర్లు ఎక్కకు. ఫలానా వారికి ఫలానా నక్షత్రం పడదు, ఫలానా వారం పడదు, ఫలానా తిథి పడదు, ఫలానా దిక్కు పడదని ఒకటి ఉంటుంది శాస్త్రం. ఆ టైంలో మాత్రం వెళ్ళవద్దండి. ఎవరన్నా విచారించుకుని, శాస్త్రం తెలిసిన వారు విచారించుకుని ఇంపార్టెంట్ పనికి వెళ్ళేవారు మాత్రం వెళ్ళడం చాలా వరకు మంచిది. లేకుంటే వెళ్ళిన పని శూన్యమవుతుంది. అలాగే మాత్రం గర్భిణీ స్త్రీలకు మాత్రం సంతానంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే సంతానం గురించి బాధపడే వారికి కూడా మాత్రం సువార్తలు వినే అవకాశాలు ఉంటాయి. అలాగే మాత్రం సంసారంలో ఇబ్బందులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి రాహు అధిపతి, శని అధిపతి కాబట్టి మాత్రం ఖచ్చితంగా మాత్రం మీరు రాహుకేతుల్ని పూజ చేయడం, శనేశ్వరుని పూజ చేయడం చాలా వరకు మంచిది. చంద్రమహాదశ జాతకం కాబట్టి చంద్రుడు తల్లికారకుడు, అలాగే చంద్రుడు మాత్రం శివకారకుడు కాబట్టి ఖచ్చితంగా వీరు మాత్రం శివుణ్ణి అలాగే అమ్మవారిని శివపార్వతుల్ని కలిపి పూజ చేయటం మంచిది. అర్ధనారీశ్వరుడికి పూజ చేయాలండి. ఏకాదశి రోజు కానీ, పౌర్ణమి రోజు కానీ, లేదా మాస శివరాత్రి రోజు కానీ, సోమవారం కానీ, మంగళవారం రోజు కానీ నియమం ఉండాలి వీరి జాతక బలానికి. ఎక్కడ పోయినా అన్నయోగ బలం ఉంది. రెండవసారి గవ్వలేసి చూద్దామండి కుంభరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే మూడు గవ్వలు పడ్డాయండి. గురు మహాదశ జాతకం, ఉద్యోగస్తులు కలిసి వచ్చే అవకాశం ఉంది. నిరుద్యోగులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. రాజకీయ నాయకులు కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం ముఖ్యంగా వీరి జాతకంలో మాత్రం గవర్నమెంట్ నుంచి లోన్ పొందాలనుకునేవారు, పింఛను పొందాలనుకునేవారు, అలాగే మాత్రం గృహ నిర్మాణానికి బ్యాంకు లోను పొందాలనుకునే వారికి తప్పకుండా దరిచేరే అవకాశం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం రుణ చిక్కులు ఉన్న వారికి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. రాజకీయ రంగంలో ఉన్న వారికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మాత్రం నిలకడ ఉంటుంది. వారు ఏ పార్టీకి సంబంధించిన వారైనా సరే గెలిచే అవకాశాలు ఉంటాయి. ధనం ఖర్చు అయినా పని మాత్రం తప్పకుండా అవుతుంది. అన్నదమ్ములతో సహకారం ఉండదు. ఎవరికి వారే మనకి తీరి అన్నట్టు ఉంటుంది. కుంభరాశి వారికి మాత్రం నాయకత్వ లక్షణాలు చాలా ఉంటాయి కాబట్టి ఎంత డబ్బు ఖర్చు అయినా సరే రాజకీయ రంగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆకర్షణీయ శక్తి చాలా ఉంటుంది వీరి పేరు మీద. వద్దు పో అని తీసి పడేసిన వాళ్ళు కూడా ఇంకా మీరు కావాలనుకుని దగ్గరకు వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి స్త్రీలకైనా పురుషులకైనా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలానికి వీరి గురి చెప్పిన విద్య లేకపోయినా మాత్రం లోకజ్ఞానం చాలా ఉంటుంది. పెద్దలు చెప్పిన విద్య చాలా ఉంటుంది. పెద్దలు చెప్పిన బుద్ధి చాలా ఉంటుంది. ఒకసారి చేసిన తప్పు రెండోసారి చేయరు. పొరపాట్లను సరిదిద్దుకుంటారు. తప్పులు చేస్తారు. తప్పులు చేసినా కూడా ఆ తప్పుల్ని ఒప్పుకొని పొరపాట్లను సరిదిద్దుకొని అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది రాశి వారికి. ముఖ్యంగా మాత్రం గ్రహాలు అనుకూలంగా లేకపోయినా జాతక బలం ప్రకారం మాత్రం ఎటుపోయినా వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ధైర్య సాహసే లక్ష్మి అంటారు. ధైర్యం చాలా ఉంటుంది వీరి జాతక బలానికి. ధైర్యం ఉన్నందువలన ఎక్కడ పోయినా మాత్రం కలిసి వస్తుందండి. అసలు ఎల్నాటి శని ప్రకారం మాత్రం ఎన్ని ఇబ్బందులు ఎన్ని చికాకులు వచ్చినా ఆ సర్వేశ్వరుడు ఎంతోమందికి సర్వేశ్వరుడితో సహా ఎంతోమంది ఆ శనీశ్వరుడు ఇబ్బందులు పెట్టిండండి. కానీ ఒక్క మాత్రం ఒకరికి మాత్రం ఇబ్బంది పెట్టలేకపోయిండు. ముఖ్యంగా మాత్రం ధైర్యం ఉన్న వారిని ధైర్యం సాహసే లక్ష్మి అన్నారు. విక్రమార్కుడిని, పట్టువదలని విక్రమార్కుడిని ఇబ్బంది పెట్టలేకపోయిండు కాబట్టి మాత్రం ఖచ్చితంగా మాత్రం అన్ని లక్ష్ములు ఇచ్చిండు, కానీ ధనలక్ష్మిని ఇచ్చిండు, ధాన్యలక్ష్మి ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు, కానీ ధైర్యలక్ష్మి ఇవ్వలేకపోయిండు. ధైర్య సాహస లక్ష్మిని దగ్గర ఉంచుకుండు కాబట్టి రాజ్యం పోయినా వారికి రాజ్యం వచ్చింది. అసుంటి ఈ రాశి గల వారండి ఎటు పోయినా అన్నం రేఖ ఉంటుంది వీరి జాతక బలానికి. కానీ మాత్రం ముఖ్యంగా ఆరోగ్య విషయంలో, వాహనం విషయంలో, అలాగే మాత్రం ఆకస్మిక ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, చికాకులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. కొత్తగా మొదలుపెట్టే పనులు మాత్రం ఒకటికి నాలుగు సార్లు ఆలోచన చేసి మొదలు పెట్టడం మంచిదండి. మూడవసారి గవ్వలేసి చూద్దాం. ఇప్పటి వరకు ఐదు గవ్వలు పడ్డాయండి ఈ రాశి వారి పేరు మీద. కుంభరాశి వారి పేరు మీద ఐదు గవ్వలు పడ్డాయి. లాస్ట్ ఇంకా మూడు గవ్వలు పడ్డాయండి. మొత్తం ఎనిమిది గవ్వలు పడ్డాయి ఈ జాతకానికి. ఎనిమిదవ సంఖ్య చాలా వరకు మంచిది. అష్ట కష్టాలు చిక్కులు పడి కూడా మాత్రం వీరు అష్టలక్ష్ములు సాధించే అవకాశం ఉందండి. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి, అలాగే సౌభాగ్యలక్ష్మి, ధైర్య ధైర్యలక్ష్మి, గజలక్ష్మి, అలాగే ఐశ్వర్యలక్ష్మి, అలాగే వీరి పేరు మీద చూడాలంటే రాజ్యలక్ష్మి, విజయలక్ష్మి, జయలక్ష్మి. కానీ ఎనిమిది లక్ష్ములు వీరికి సహకారం చేసే అవకాశం ఉంది. అలాగే అష్టదిగ్బంధులు ఎనిమిది దిక్కులు ఎక్కడ పోయినా కూడా మాత్రం వీరు అనుకున్న సాధించే అవకాశం ఉంటుందండి. తూర్పు అయినా, పడమరైనా, దక్షిణమైన, ఉత్తరమైన, ఈశాన్యమైన, ఆగ్నేయమైన, నైరు నైరుతి అయినా, అలాగే వాయుమూలైన అన్ని దిక్కులు వీరు అనుకున్న సాధించే అవకాశం ఉంది. ఎక్కువ వీరికి పడమర మూల కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే తూర్పు మూల కలిసి వచ్చే అవకాశం ఉంది. పూర్వభద్ర నక్షత్రం వారికి పడమర మూల కలిసి వస్తుంది. అలాగే మాత్రం వీరి జాతక బలానికి శతభిషం నక్షత్రం వారికి మాత్రం దక్షిణం, ఉత్తరం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి జాతక బలంలో చూడండి, ధన ధనిష్ట నక్షత్రం కుంభరాశి వారికి మాత్రం అన్ని దిక్కులు కలిసి వస్తుంది. వ్యవసాయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. పండ్ల తోటదారులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఎనిమిది గవ్వలు పడ్డాయండి. అష్టకష్ట చిక్కులు పడైనా అనుకున్నది సాధించే అవకాశం ఉన్నది. గ్రహబాధలు మంచిగా లేవు కాబట్టి నవగ్రహాన్ని పూజ చేయడం, శనీశ్వరుని శాంతి చేపించుకోవడం మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి సర్వ సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.